Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్లో పూలు రాలేనప్పుడు ఏం చేయాలి, నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఎలా repotting చేసుకోవాలి, దానికి ఎటువంటి మట్టి తీసుకోవాలి, దాని గురించి నేను ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను నేను మీకు. అంటే గుత్తులు గుత్తులుగా పూలు పూయటానికి కొన్ని టిప్స్లు మనం ఫాలో అవుతే కానీ మన గులాబీ మొక్కల్లో చక్కగా పూలు రావు. చాలామంది అనుకుంటుంటారు, అదేంటి మన ఇంట్లో మాత్రం పూలు పూయదు, అవతల వాళ్ళ ఇంట్లో ఎంత మంచి పూలు పూస్తుంది అనుకుంటారేమో. ఫ్రెండ్స్, దానికి రీజన్ ఏంటంటే మనం తీసుకునే మట్టి దాన్ని బట్టి ఉంటుంది. మొక్క కానీ లేకపోతే ఈ పూల మొక్కలు కానీ దీని పెరుగుదలకి ముఖ్యమైన కా అవసరమైందే మట్టి. ఈ మట్టి మిశ్రమణం మంచి లేకపోతే ఎటువంటి పూలు కూడా సరిగా పూయవు, మంచి కూరగాయలు రావు. ఓకేనా? ఈ నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత కొన్ని టిప్స్లు ఫాలో అవ్వాలి. అది ఏంటంటే, నర్సరీ నుంచి మొక్క తీసుకురాగానే దాన్ని రీపోర్ట్ చేయకూడదు. దాన్ని ఒక టెన్ డేస్ మన ఇంటి వాతావరణానికి అనువుగా అయ్యేటట్టుగా దాన్ని ఉంచాలి. ఒక షేడ్ ప్లేస్లో ఉంచాలి. అప్పుడు మన ఇంటి వాతావరణానికి అది బాగా సెట్ అవుతుంది. అక్కడ నర్సరీ వాతావరణం వేరు ఉంటుంది, మన ఇంటి వాతావరణం వేరుగా ఉంటుంది. నెక్స్ట్, ఇప్పుడు గార్డెన్ సాయిల్ అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు బిగినర్స్కి అదొక చిన్న డౌట్స్ ఉంటుంది, గార్డెన్ సాయిల్ అంటే ఏంటి, ఎర్రమట్టి అంటే ఏంటి అనుకుంటూ ఉంటారు. గార్డెన్ సాయిల్ అంటే ఆల్రెడీ అందులో మొక్క ఏదైనా పెరిగి ఉంటుంది, దాన్ని గార్డెన్ సాయిల్ అంటారు. అంటే మన గార్డెన్లో యూస్ చేసే మట్టి, అంటే రీయూస్ చేస్తాం కదా, ఆ మట్టిని గార్డెన్ సాయిల్ అంటాం. అదే మనకు నర్సరీలో రెడ్ సాయిల్ సేల్ చేస్తూ ఉంటారు. రెడ్ సాయిల్ అంటే ప్యూర్ రెడ్గా, రెడ్ మట్టిగా ఉంటుంది అది. అంటే అందులో ఎటువంటి కంపోస్ట్ కూడా కలిసి ఉండదు, రాళ్ళు కానీ ఇట్లాంటివి కానీ ఏమీ ఉండదు. మెత్తటి ఎర్ర ఎర్రమట్టి మాత్రమే ఉంటుంది. మన గ్రో బ్యాగ్ నర్సరీ నుంచి తీసుకొచ్చిన గ్రో బ్యాగ్లో ఇటువంటి మట్టి ఉంటుంది. ఇది రెడ్ సాయిల్. దీన్ని తెచ్చినప్పుడు కూడా మనం దానికి అవసరమైనదన్నీ కలుపుకుంటే కానీ మొక్కలు సరిగా పెరగవు. ఓన్లీ రెడ్ సాయిల్ మొక్కలు అస్సలు సరిగా పెరగవు, ఎందుకంటే ఆ మట్టి నీళ్ళ అంశం తగ్గగానే అది బాగా గట్టిగా అయిపోతుంది. ఓకే, తర్వాత గార్డెన్ ఇప్పుడు సాయిల్ గురించి చూసాం కదా, నెక్స్ట్ తీసుకోవాల్సింది కంపోస్ట్. ఈ కంపోస్ట్లో వర్మీ కంపోస్ట్ చాలా బాగా పనిచేస్తుంది. గులాబీ మొక్కలు కానీ ఎటువంటి మొక్కలు కానీ ఆ వర్మీ కంపోస్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈజీగా దొరుకుతుంది కూడా, మనకు సిటీలో ఉన్న వాళ్ళకి దొరుకుతుంది, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా అది దొరుకుతుంది. అది లేదు అనుకున్నప్పుడు మన కౌడంగ్ కంపోస్టు లేకపోతే కిచెన్ కంపోస్ట్ ఇవన్నీ తీసుకోవచ్చు. దాని గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉంటే కనుక మీ దగ్గర ఎన్ని కంపోస్ట్ ఉంటుందో అవన్నీ కలుపుకోవాలి. అప్పుడు కలుపుకుంటేనే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఓకేనా? అంటే వర్మీ కంపోస్ట్ గురించి అయింది. తర్వాత నెక్స్ట్ చూడాల్సిందే ఇది కిచెన్ కంపోస్ట్. కిచెన్ కంపోస్టు చాలామంది మన సిటీలో వాళ్ళకి అందుబాటులో ఉండేది ఏదంటే కిచెన్ కంపోస్ట్. మనం కిచెన్లో వేస్ట్గా వస్తుంది కదా, కూరగాయల తొక్కలు కానీ లేకపోతే పండ్ల తొక్కలు కానీ, ఎండు ఆకులు కానీ ఇవన్నీ ఉంటాయి. టీ పొడి, కాఫీ పొడి, ఎగ్ షెల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ మనం ఒక చోట వేస్తూ ఉంటే దానికి తడి చెత్త ఎంత ఉంటుందో అంతే పొడి చెత్త కూడా, అంటే ఎండుటాకులు ఇటువంటిది వేసి కలిపి పెడితే అది ఒక నెల రెండు నెలలకి మనకు మంచి కంపోస్ట్ అవుతుంది. దీని గురించి మనం వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసింది ఉంది, అయినా మళ్ళీ ఇంకొకసారి వీడియో కూడా చేస్తాను నేను మీకు, అది ఎట్లా చేయాలి అనేది. ఆ ఈ కంపోస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. అంటే వర్మి కంపోస్ట్ అందుబాటులో లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. వీళ్ళు నార్మల్గా కిచెన్ కంపోస్ట్ తీసుకోవచ్చు. ఇందులో మొక్కలు కావాల్సిన అన్ని విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అన్నీ ఉంటుంది. ఓకేనా? అంటే ఎన్పీకే అంటాం కదా మొక్కలు పెరగటానికి, ఇటువంటిది చాలా బాగా ఉంటుంది అందులో. దీనివల్ల మొక్క చాలా మంచిగా పెరుగుతుంది, మనకు పూలు చక్కగా పూస్తుంది. అంటే పెద్ద పెద్దగా మంచి కలర్లో, మళ్ళీ తర్వాత ఎక్కువ సంఖ్యలో పూయాలంటే ఇవన్నీ అవసరం. మన కంపోస్ట్ కానీ, మంచి మట్టి కానీ, మట్టిలో ఎటువంటి ఫంగస్ కానీ ఇటువంటిది కానీ ఉండకూడదు. అటువంటిది తీసుకుంటేనే మన మొక్కలు బాగా పెరుగుతుంది. తర్వాత ఆర్గానిక్ ఫర్టిలైజర్ అని ఒకటి కలుపుతున్నారు. ఏంటి ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అంటే ఏంటి? ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజరే, వర్మి కంపోస్ట్ కూడా కిచె ఆర్గానిక్ ఫర్టిలైజరే. కానీ ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే బోన్ మిల్. బోన్ మిల్ మీ అందరికీ తెలుసు కదా, అది స్లో రిలీజ్ చేస్తుంది. దానికి మొక్కలకి కావాల్సిన అన్ని పోషణలు అది మెల్లమెల్లగా మొక్కలకి అందిస్తుంది. అది తర్వాత Epsom salt, bone red mill ఇవన్నీ కలిపి మనం పెట్టుకుంటే అది ఏమవుతుందంటే ఆ మిక్స్చర్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అవుతుంది. అంటే అన్నీ కలిపింది. ఇది నెలకు ఒకసారి రెండు మూడు చెంచాలు వేస్తూ ఉంటే చాలా చక్కగా పెరుగుతుంది. దీని గురించి నేను సపరేట్గా వీడియో చేసి చెప్తాను నేను మీకు, ఓకేనా? తర్వాత దీనికి కలుపుకోవాల్సిందే neem cake powder. Neem cake powder ఎందుకు అని చాలామందికి తెలుసు, నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మట్టిలో వచ్చే ఫంగస్ కానీ వైరస్ కానీ ఇవి అరికడుతుంది, మొక్క హ్యాపీగా పెరగటానికి ఇది అనువు చేస్తుంది ఈ నీమ్ కేక్ పౌడర్. ఇది లేని వాళ్ళు నీ మనకు వేపాకు ఉంటుంది కదా, దాన్ని పొడి చేసి పెట్టుకున్నా కూడా అది కూడా కలుపుకోవచ్చు. తర్వాత యూజ్ టీ పౌడర్, ఇది అందరికీ తెలిసిందే. ఇందులో ఎక్కువ మనకి ఏముంటుంది, నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది అని మనం చాలా వీడియోలో చూసాం. ఇది కూడా కొంచెం కలుపుకుంటే మొక్కలు ఈ మట్టి మిశ్రణంలో చాలా చక్కగా పెరుగుతుంది. ఓకేనా? అంటే మనం వాడి పడేసే టీ పొడి కానీ కాఫీ పొడి కానీ లేకపోతే ఫ్రెష్ పొడి కూడా మీరు కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇవన్నీ కలుపుకుంటే చాలా చక్కటి ఒక గార్డెన్స్ పాటింగ్ మిక్స్ తయారవుతుంది. దీన్ని అదే మన మార్కెట్లో తీసుకురావాలంటే చాలా రేటు ఉంటుంది. పాటింగ్ మిక్స్ అంటే ఏంటో అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇవన్నీ కలిపిందే అది గార్డెన్ సాయిల్. ఓకేనా? గార్డెన్ సాయిల్ అంటున్నాను, potting mix.
దీంట్లో మనం కోకోపీట్ కలపలేదు. కోకోపీట్ కలిపితే మాత్రం ఏ మొక్కలకైనా చాలా ప్రాబ్లం చేస్తుంది. మీకు చాలా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళు కోకోపీట్ వాడుతున్నారు, కానీ వాడకపోవడం చాలా మంచిది. ఓకేనా? ఇది ఎంత వాడితే అంత మొక్కల పెరుగుదల ఆగిపోతుంది. స్టార్టింగ్ చాలా బాగుంటుంది, తర్వాత ఇబ్బంది పెడుతుంది. అందు గురించి మీరు కోకోపీట్ మాత్రం యూస్ చేయకండి. చాలామంది ఏమనుకుంటారంటే లైట్ వెయిట్గా ఉండాలని కోకోపీట్ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, అది లైట్ వెయిట్గా ఉండదు. అందులో నీటి అంశం ఎక్కువ, అది హోల్డ్ చేసుకొని మొక్కలకు వేర్లకి ఎక్కువ నీళ్ళు అందించి ఆ మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. తర్వాత అందులో ఎటువంటి పోషణలు పోషకాంశాలు ఉండవు ఈ ఏది మన కోకోపీట్లో. అదే మనకు ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత మట్టిలో కలిసినప్పుడు అది కూడా కంపోస్ట్ అవుతుంది. ఎందుకంటే కో కోకోనట్ కూడా అది ఆర్గానికే కదా ఒకటి, అది మట్టిలో కలిసిపోయేంత వస్తువు కాబట్టి తర్వాత మనకు అందులో పోషణలు అందుతుంది. కానీ స్టార్టింగ్లో మాత్రం దాంట్లో ఎటువంటి పోషణలు ఉండవు. తర్వాత మీ ఇంటి దగ్గర ఎక్కువ చీమలు మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే, లేకపోతే చేదలు ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటే డీడీటీ పౌడర్ వేసుకోవచ్చు. కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా వేసుకుంటే తప్పేం లేదు. ఎందుకంటే మనం ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ చేస్తున్నాము, దాన్ని మనం ఎటువంటి ఇది చేయకుండా ఉంటాము అనుకుంటే కనుక ఈ చీమలు వచ్చి మొక్కలు మొత్తం నాశనం చేస్తుంది. అది వచ్చిన తర్వాత బాధపడేది కన్నా అంతకన్నా ముందే మీరు ఈ డీడీటీ పౌడర్ వేసుకోవచ్చు. లేదు మనకి ఇష్టం లేదు అనుకుంటే కనుక పసుపు వేసుకోవచ్చు, లేకపోతే మిరియాల పొడి వేసుకోవచ్చు, దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవచ్చు. ఇవన్నీ కాస్త ఎక్కువ ప్రమాణంలో కలుపుకున్నామంటే ఒక యాభై వంద గ్రాములు అట్లా కలుపుకున్నామంటే మట్టిలో చీమలు రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇది మాత్రం ఇంపార్టెంట్గా చీమలు ఎక్కువ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఇది అందరికీ అవసరం ఉండదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఉన్నాను, నా గార్డెన్లో చీమల సమస్య లేదు, అంటే మట్టిలో చీమలు రావట్లేదు, సో నాకు ఇవన్నీ కలుపుకునే అవసరం లేదు. ఒకవేళ మీకు ఎక్కువ ఉంటే కనుక, అదే లేదు భూ నేలలో నాటుతున్నారు, చేదలు ఎక్కువ ఉంది, నాకైతే చేదల భూమి మాది, చేదలు ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఇటువంటి వాళ్ళు కూడా చేదలు రాకుండా ఇటువంటి మందు ఏమైనా వేసుకుంటే చేదలు రాకుండా ఉంటుంది, మొక్క చక్కగా పెరుగుతుంది. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. దీన్నే potting mix అంటారు. అంటే సో గులాబీ మొక్కలకి ఎటువంటి బాగుంటుందో దాని గురించి మాత్రం నేను చెప్తున్నాను. అన్ని మొక్కలకి ఇది వాడాలంటే ఇలాగే వాడాలంటే అవసరం లేదు. ఎందుకంటే గులాబీ మొక్కలు కొద్దిగా హెవీ ఫీడర్, దీనికి ఎక్కువ కంపోస్ట్ కావాలి కాబట్టి ఇన్ని కలుపుకున్నాము. వేరే మొక్కలకైతే వేరే వేరే రకంగా. తర్వాత తీసుకోవాల్సింది పాట్. ఇది పాట్ అయితే మనకు మట్టి పాట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దాంట్లో సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. దీనివల్ల ఆ మొక్కలకి వేర్లకి ఆక్సిజన్ అంది చక్క మొక్క చా బాగా పెరుగుతుంది. అది లేని వాళ్ళు ప్లాస్టిక్లో పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ప్లాస్టిక్ పాట్లోనే పెంచుకుంటాను, ఎందుకంటే నాకు మట్టి పాటు దొరకట్లేదు ఇక్కడ. తర్వాత దానికి డ్రైనేజ్ హోల్ చాలా ఇంపార్టెంట్. కాస్త పెద్ద పెద్దదే ఒక నాలుగైదు హోల్ చేయండి. ఆ హోల్ నుంచి మట్టి కంపోస్ట్ వెళ్ళిపోకుండా ఇలాంటివి ఏమైనా కవర్ చేయాలి. తర్వాతనే దాంట్లో మట్టి వేయాలి. మట్టి ఎంతవరకు వేయాలంటే ఓ ముప్పావు వంతు, ఒక అరవంతు మనం మట్టి మిశ్రమం నింపి తర్వాత మొక్క పెట్టి తర్వాత మళ్ళీ మట్టి వేయాలి. ఎంతవరకు మట్టి వేయాలంటే పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖాళీ ఉంటే సరిపోతుంది. One inch one and half inch ఖాళీగా ఉంటే ఎక్కువ చాలా బాగుంటుంది. అంతకన్నా తక్కువ మట్టి వేసారంటే మొక్క ఎదుగుదల తక్కువ అవుతుంది, మీకు పూలు తక్కువ వస్తుంది. ఆ పాటు సైజ్ ఎంత ఉండాలంటే ఫోర్టీన్ ఇంచు సిక్స్టీన్ ఇంచ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అదే మనం చిన్న చిన్న పాట్లో పెట్టుకో పెట్టుకోలేమంటే పెట్టుకోవచ్చు, కానీ చాలా నెక్స్ట్ ఇయర్కి అంతా మనం repotting చేసుకుంటూ ఉండాలి. అదే పాట్ పెద్ద తీసుకున్నామంటే కొద్దిగా ఒక టూ ఇయర్స్ దాకా మళ్ళీ దాన్ని మనం దాన్ని టచ్ చేసే అవసరం ఉండదు. అప్పుడప్పుడు మనం మంచి పోషకాంశాలు అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే ఈ మిక్స్డ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉంది కదా, ఇవన్నీ మనము గులాబీ మొక్కలకి వేస్తూ ఉంటే మీ ఇంట్లో గులాబీ మొక్కలు కూడా గుత్తులు గుత్తులుగా చాలా చక్కగా పూస్తుంది, చాలా బాగా పూస్తుంది. మనకు కౌడంగ్ కంపోస్ట్ ఉంటే కనుక ఏమి అవసరం ఉండదు. నేను కౌడంగ్ కంపోస్ట్లోనే పెంచుతున్నాను. దాని గురించి నేను వీడియో నా గార్డెన్ది వీడియో చేసి చూపిస్తాను నేను మీకు ఎలాగుంది, దాని రిజల్ట్ ఎలాగుంది అని కూడా నేను చూపిస్తాను, ఓకేనా. పూలు ఎలాగొచ్చింది అని కూడా నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీకు ఏమనిపి కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.